జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫిబ్రవరి మాస ఫలితాలు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక గోచారం ద్వారా తెలుసుకునే జన్మ రాశి ఫలితాలు ఏదైతే ఉందో అది కేవలం ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుందండి. అంటే గోచారంలో మనకి గ్రహాలు, నవగ్రహాలు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు. ఈ ఒక ఏదైతే నవగ్రహాలు ఒక రాశి నుంచి రాశి మార్పు చెందినప్పుడు మనకి జన్మరాశి నుంచి గ్రహాలు ఏ ఏ రాశికి వచ్చినప్పుడు ఈ మాసంలో లేదా ఈ రోజు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది మనము గోచారం ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మనకి స్వజాతకం, జన్మ జాతకంలో జరుగుతున్న దశాభుక్తులు చాలా ముఖ్యమైనవి అండి, చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఇక్కడ అష్టకవర్గ బిందులు కూడా చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రాశిలో ఒక గ్రహం ఉంది, ఆ రాశిలో ఆ గ్రహము ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారు, ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహం మనకి యోగిస్తుందా లేదా కొంచెం ఇబ్బంది పెడుతుందా, దాని ద్వారా మనము తెలుసుకోవచ్చు. అంటే అష్టకవర్గ బిందువులు మనకి చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. సో జన్మరాశి వేరు, మనకి లగ్నం వేరు అండి. మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు, సో ఇలా ఆ లగ్నానికి యోగకారకులు ఎక్కడ ఉన్నారు అవన్నీ తెలుసుకొని మనకి దశాభుక్తి ఏది జరుగుతుంది అది చూసుకొని, ఒకవేళ మన జన్మజాతకంలో గ్రహ దశలు బాగాలేనప్పుడు ఇలా గోచారంలో కొన్ని ఒక గ్రహాల మార్పులు చెందినప్పుడు మనకి కొన్ని మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఇది తెలుసుకోవడానికే మనము ఈ యొక్క ఏదైతే మనకి రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇక్కడ మీకు స్వజాతకం, జన్మజాతకంలో ఉంటున్న ఒక ఆ ఒక విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కింద స్క్రాల్ అవుతున్న నా నంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక అంటే రాబోయే రోజులలో మీ జన్మజాతకం పరిశీలన చేసి ఎటువంటి మీకు దశలు జరుగుతున్నాయి, మీరు ఏ సమస్యలు పడుతున్నారు, ఆ సమస్యలకి ఎటువంటి స యొక్క ఈజీ రెమెడీస్ అండి. ఇక్కడ చాలా సులువైన మీరే మీరే స్వ స్వ స్వయంపూర్వకంగా మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి ఒక పరిహారాలనే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా Astrology కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మరియు ముఖ్యంగా ఈ ఒక రెండు వేల ఇరవై ఐదవ మాసంలో ఫిబ్రవరి మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశులు మారుతున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహుకి ఈ యొక్క ఈ యొక్క రాహు వచ్చేసి ఈ యొక్క మాసంలో మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు. కేతు కన్యా రాశిలో సంచారం, గురు వృషభములు సంచారం చేస్తున్నారు. ఇక్కడ అయితే ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు. అయితే ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు. ఇక శని కుంభరాశిలో మనకి సంచారం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో మనకి మిథున రాశిలో సంచారం చేస్తూ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి ఆయన కూడా వక్ర త్యాగం చేస్తున్నారు. అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు వక్రించి సంచారం, ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ తర్వాత వక్రత్యాగం చేసి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు వచ్చేసి ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి ఆయన కుంభరాశిలో సంచారం, తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీనే ఆయన బుధుడు నెక్స్ట్ ఇంటికి మారబోతున్నాడు. అంటే మీనరాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి మాసమంతా కూడా మీనరాశిలోనే సంచారంని చేస్తున్నారు. ఈ ఒక గోచారీత్యా అంటే ఈ ఒక గ్రహాల ఒక స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయో మనం ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్తాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఇన్ని రోజులు కూడా గురు వక్రించి సప్తమ స్థానంలో సంచారం అనేది కొంచెం పెళ్లికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటాయి, యాక్చువల్లీ కలిగించి ఉంటాయి. అంటే పెళ్లి వాయిదా పడడం లాంటిది, ఏజ్ అయినప్పటికీ నా కొడుకుకు పెళ్ళి అవ్వట్లేదు, నా కూతురికి పెళ్ళి అవ్వట్లేదు అని ఒక ఆలోచన కూడా పేరెంట్స్కి వచ్చి ఉంటుంది. అయితే సప్తమ స్థానంలో ఈ ఒక వృశ్చిక రాశి వాళ్ళకి ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి గురువు వక్రత్యాగం చేస్తున్నాడు. వక్రత్యాగం చేసి సంచారం చేస్తున్నాడు కాబట్టి ఇక మీద పెళ్లి విషయంలో ప్లస్గా మారుతుంది. కంకణ భాగ్యం వచ్చే సూచనలు ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. అయినా మీ జన్మజాతకం కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అక్కడ దశాభుక్తిని కూడా మనం కరెక్ట్గా మనము పరిశీలించుకొని అక్కడ ఏదైనా డిఫెక్ట్ ఉంటే వాటికి సంబంధించిన సింపుల్ రెమెడీస్ అండి. పెద్ద పెద్ద హోమాలు లేదా జంప్ స్టోన్ వేసుకోగానే మనకి అన్ని రకాలుగా బాగవుతాయి అనే ఒక థాట్ ఇప్పుడు పీపుల్స్లో వస్తూ ఉంటుంది. అయితే సింపుల్ రెమెడీస్కున్న రిజల్ట్ వేరే వాటికి అంత పెద్దగా రాదు. ఇది నా స్వయంగా నాకు జరిగిన ఎక్స్పీరియన్స్.
సి ఈ ఒక వృశ్చిక రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు మీకు వక్రత్యాగం చేస్తున్నాడు. పైగా సప్తమాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలో. ఇక్కడ కొంచెం పరివర్తన యోగం అని అనుకోవచ్చు. పంచమాధిపతి సప్తమ స్థానంలో, సప్తమాధిపతి పంచమ స్థానంలో. ఇలా పరివర్తన యోగం ఉన్న జాతకము, మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పరివర్తన యోగం గనక ఉంటే లవ్ మ్యారేజ్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అంటే లవ్ లవ్ ప్లస్ అంటే లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్. ఎందుకంటే గురు సప్తమ స్థానంలో ఉన్నాడు కదా, పెద్దల ఆశీర్వాదంతోనే జరుగుతుంది. లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది అని అర్థం. పంచమ స్థానంలో శుక్రుడు లాంటి గ్రహాలు వచ్చినప్పుడే శుక్రుడు గ్రహ శుక్రుడు రాహు ఉంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అవ్వడము ఇలాంటివన్నీ జరుగుతాయి. ఖచ్చితంగా పంచమ స్థానంలో శుక్ర రాహువులు ఉంటే అలాంటిదే ఎక్కువగా జరిగే జరిగే అవకాశాలు ఉంటాయి. సో పెళ్లి విషయంలో అభివృద్ధిదాయకంగా ఉంటుందనే తెలుసుకోవచ్చు. వ్యాపారంలో అభివృద్ధి, సో ఫైనాన్షియల్ అయితే బాగుంటుంది. ఈ ఒక మాసం అంతా కూడా మీకు ఫైనాన్షియల్ చాలా చక్కని ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగం విషయంలో కూడా అభివృద్ధిదాయకంగా ఉన్నప్పటికీ ఈ ఫిబ్రవరి మూడో వారం నుంచి ఉద్యోగంలో కూడా కొన్ని చిక్కులు, కొన్ని పనిభారం పెరిగే సూచనలు ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఎందుకు అంటే దశమాధిపతి అయిన సూర్యుడు చతుర్థ స్థానంలో శని ఇంట్లో శనితో కలవబోతున్నాడు. సో ఇది మీకు మేజర్గా వచ్చే ఇబ్బందులు. అటు డొమెస్టిక్ లైఫ్లోనూ ఇక్కడ జాబ్లోను కూడా మీరు మేనేజ్ చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. చతుర్థ స్థానం అంటే ఏంటి? మాతృస్థానం. ఈ మాతృస్థానంలో శని కంబషన్ అవుతున్నాడు. సో ఇక్కడ ఏంటి అంటే ముఖ్యంగా మాతృవికి మాతృవర్గంతో మీకు కొంచెం ఇబ్బందులు. మాతృవర్గం అంటే మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో డిస్టర్బెన్సెస్ లాగా ఫీల్ అవ్వడము, లేదా తల్లి నుంచి తల్లి విషయంలో చాలా బాధ ఏర్పడే సూచనలు కూడా ఈ ఒక మాసంలో మూడో వారం నుంచి వస్తుంది. మానసికపరమైన ఇబ్బందులు కూడా అవకాశాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఎన్ని ఇలాంటి ఇబ్బందులు ఉన్నా సప్తమ స్థానంలో గురువు ఉంటున్నాడు కాబట్టి గురు ఆశీర్వాదం బ్లెస్సింగ్స్ ఉంటుంది కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీకు అవి అక్కడికక్కడే సొల్యూషన్ కూడా దొరుకుతుంది. మీకు అమ్మగారికి బాగాలేదు, బాగా ఏడుస్తారు, గురువు ఉంటున్నాడు కాబట్టి కాన్ఫిడెన్స్ ఇస్తాడు, మీ అమ్మగారికి ఏం కాదు, వెయిట్ చేయి, బాగుంటుంది, మీ అమ్మ ఎక్కడికి వెళ్ళదు, బాగుంటుంది, ఇలాంటి కాన్ఫిడెన్స్. అప్పుడు మీకు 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 అంటే మీకు మీరే సమాధానం పరుచుకుంటారు.
సో ఇలాంటివండి. తర్వాత ప్రాపర్టీ రిలేటెడ్ జాగ్రత్తగా ఉండాలి. ప్రాపర్టీ రిలేటెడ్ నష్టపోవడము, మోసపోవడం లాంటిది జరిగే సూచనలు కూడా ఉంటాయి. బట్ జన్మ మనకి గురుబలం ఉంటుంది కదా, ఇలాంటి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా గురు మనకి గురు బ్లెస్సింగ్స్ ఉంటుంది కాబట్టి ఎవరో ఒకరు వచ్చి ఏ వద్దు ఆ ప్రాపర్టీ కొంచెం ఏదో ఇబ్బందిగా ఉంది వెళ్ళకు అని చెప్తారు మన టైం బాగున్నప్పుడు. అదే మనం టైం బాగాలేదనుకోండి ఎవ్వరు చెప్పరు, మనకి ఎవరు హెల్ప్ చేయరు. సో ఇలాంటిదండి. సో మొత్తానికి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు. తర్వాత పంచమ స్థానంలో శుక్ర రాహువులు, కొంచెం బాగా చెడు ఆలోచనలు, పరస్త్రీ వ్యామోహము, సో ఇలాంటివన్నీ ఎక్కువగా అయ్యే సూచనలు కూడా ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. మీ ఫ్రెండ్స్తో విభేదాలు ఇలాంటివన్నీ ఎక్కువగా సూచనలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. కొన్ని విషయంలో కొన్ని మనకి మనకి వద్దు అలాంటివి అనే ఒక విషయం ఏదైతే ఉందో, ఎందుకైనా వెళ్ళామా ఆ జోలికి అనే ఏదైతే ఆ విషయాలు ఉన్నాయో అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తాగుడు అలవాట్లు కావచ్చు, జూజు ఆడ జూజు ఆడడం కావచ్చు, పరస్త్రీ వ్యామోహం కావచ్చు, ఇలాంటివన్నీ ఇల్లీగల్ రిలేషన్స్ ఈ యొక్క విషయంలో కావచ్చు. సో పంచమ స్థానం మెయిన్ రిప్రజెంట్ చేస్తుంది అది. పంచమ స్థానం అంటే మన తెలివితేటలు, మన అభిరుచి, మనకి లేనిపోని ఓవర్ కాన్ఫిడెన్స్తో ఓవర్ తెలివితేటలు వచ్చేస్తాయి. సో ఇక్కడ మనము ఇబ్బందులు పడతాం. సో అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయినా మనకి సప్తమ స్థానంలో గురు బలం అనేది ఉంటుంది కాబట్టి సో మీకు గురువు అప్పుడప్పుడు హెచ్చరిస్తూ ఉంటాడు, వెళ్ళొద్దు, అక్కడ ఏం చేయొద్దు, అక్కడ వెళ్ళొద్దు, ఇక్కడ వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఉండు అనే ఒక సెన్స్ అనేది ఇవ్వడానికి మీకు అవకాశాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు తప్పనిసరిగా ఏం చేసుకోవాలి అంటే ప్రతిరోజు మృత్యుంజయం మహామంత్రాన్ని చదువుకోండి. తర్వాత డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త. తర్వాత మీ వెహికల్స్ని వేరే వాళ్ళకి ఇవ్వ ఇవ్వ ఇవ్వకండి నడపడానికి, జాగ్రత్తగా ఉండండి. తర్వాత మీరు ఏం చేసుకోవాలి అంటే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన మంగళవారం పూట, శనివారం పూట దాళింబ కాయను పంచిపెట్టండి. ఎవరికైనా ఆకలిగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి పంచిపెట్టండి. తర్వాత ప్రతిరోజు అమ్మవారి ఒక ఆరాధన చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.